Narayanpet జిల్లా నర్వ మండల పరిధిలోని జంగంరెడ్డిపల్లి గ్రామ శివారులో ఉన్న గుట్ట మట్టిని అక్రమంగా తరలిస్తున్న గ్రామ గ్రామాలకు ఎలాంటి పర్మిషన్లు లేకుండా జేసీబీ సహాయంతో 20-25 ట్రాక్టర్లతో మట్టిని రవాణా చేస్తున్న వారిని అడ్డుకున్న యువకులు. వీటిపై అధికారులు స్పందించాలని కోరుతున్నారు.
ఫోన్ చేసి వస్తుంది ఎంఆర్ఓ. ఆడ వరకు పోయింది మీ ఇన్ఫర్మేషన్లో?
అంతేనా?
నాకు వచ్చింది ఒక గొడవ. ఫోన్ చేసి వస్తుంది ఎంఆర్ఓ. ఆడ వరకు పోయింది మీ ఇన్ఫర్మేషన్లో?
అంతేనా?
నాకు వచ్చింది ఒక గొడవ.